Welcome to TV999 news. Suryapet జిల్లా సూర్యాపేట పట్టణంలో కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకొని సూర్యాపేట పట్టణంలో 60 feet రోడ్డులో సమీపంలో ఉన్న శ్రీ అమరలింగేశ్వర స్వామి దేవాలయంలో భక్తులు కార్తీక దీపాలు మరియు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది.
స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. అర్చన అభిషేక నీళ్లు శివాలయం దేవాలయంలో ప్రవేశించాలి. భక్తులు గమనించగలరు. అర్చన అభిషేక నీళ్లు శివాలయం దేవస్థానంలో ప్రవేశించాలి.
కాదు, మిగతా వాళ్ళు చూసుకోవద్దా స్వామి? మీరు ఒక్కరు చూసుకుంటే మిగతా వాళ్ళు చూసుకోవద్దా?
భక్తులు హిందూ స్వాములకు
దర్శనం చేసుకోవద్దా?
చూసుకోవాలి కానీ వేసినాక వేయకముందే సగం వేసినాక లేరు.
కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వస్తు రూపేణ, ధన రూపేణ సహకరించుకుంటున్నాం.
చేసినాక ఎత్తలేరు.
స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.
రూపమ్మ, పసుపు కుంకుమ వేయి. అందులో ప్యాకెట్లు ఉన్నాయి కదా పసుపు కుంకుమ.
స్వామి శరణం, స్వామి శరణం. శ్రీ అనాథ కార్యక్రమానికి స్వామి గారు 116 రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి అయ్యప్ప స్వామి దేవుడు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.
ఇక్కడ ముట్టిందే ఉంది.